నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ సుచిత చెల్ల గారు. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
మ్యామ్, సైనసైటిసెస్కి ఇంకా అలాగే జనరల్ కోల్డ్కి డిఫరెన్స్ ఏంటంటారు?
కామన్ కోల్డ్లో అయితే మనకి రన్నింగ్ నోస్ ఉంటుంది అండ్ నోస్ బ్లాక్ ఉంటుంది అండ్ సోర్ త్రోట్ ఉంటుంది. ఇవన్నీ కూడా స్టార్టింగ్ ఒక టూ త్రీ డేస్ ఉంటాయి. బట్ ఎప్పుడైతే మొత్తం మనకి సైనసెస్ ఏవైతే మన తలలో కొంచెం ఎయిర్ ప్యాసేజెస్కి వీలుగా ఉండడానికి మనకి ముక్కు దగ్గర రెండు సైనసెస్ ఉంటాయి అండ్ ఫ్రాంటల్ సైనసెస్ ఇక్కడ ఐబ్రోస్ దగ్గర ఉంటాయి అండ్ స్పినాయిడల్ సైనసెస్ ఇక్కడ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే కరెక్ట్గా మనకి ఈ ఎయిర్ అనేది పాస్ అవ్వడానికి దీనికి బాగా యూజ్ అవుతాయి. ఎప్పుడైతే కోల్డ్ ఎక్కువ అయిపోయి సివియర్గా అయిపోయి ఇవన్నీ ఫిల్ అవుతాయో, చాలామందికి ఏంటి అంటే జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ రెండు సైనసెస్ అండ్ ఈ సైనసెస్ ఫిల్ అయిపోతాయి. ఫిల్ అయిపోవడం వల్ల వాళ్ళకి తల వంచినా కూడా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. తల బరువుగా భారంగా, అంటే తలలో ఏదైనా బరువు ఎత్తుకుంటే ఎలా ఉంటుందో అలా తల బరువుగా అనిపిస్తుంది. అండ్ కొంతమందికి అయితే తల మీద ఏదో సూదితో సుత్తెతో కొట్టినట్టుగా తలని జస్ట్ ఇలా కదిల్చినా ఇలా కదిల్చినా వాళ్ళకి పెయిన్ వస్తూ ఉంటుంది.
పెయిన్ వస్తుంది.
జస్ట్ అంటే మూమెంట్కి కూడా పెయిన్ వస్తూ ఉంటుంది. సో అండ్ కొంతమందికి అయితే మనకి చాలామంది చెప్తుంటారు అన్నం తినేటప్పుడు కూడా నోరు తెరవడానికి కూడా ఇబ్బంది, అంటే ఈ సైనసెస్ ఫిల్ అవుతాయి కదా, సో వాళ్ళకి ఓపెనింగ్ ఆఫ్ మౌత్ అది కూడా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అండ్ జ్వరం కూడా కొద్దిపాటి జ్వరం అట్లా కూడా ఉంటుంది. గ్రీన్ కలర్ సిక్రేషన్స్ వస్తూ ఉంటాయి గొంతులోకైనా కూడా లేదా ముక్కులో నుండి వచ్చేటప్పుడు కూడా చాలా వరకు ఎక్కువ సిక్రేషన్స్ వస్తూ ఉంటాయి. సో ఈ అన్ని సిమ్టమ్స్ ఉన్నట్టయితే మనం sinusitis అంటాం. సో ఇది ఎక్కువ శాతం కొంత ఎక్కువ రోజులు ఉంటే chronic sinusitis అంటాము, లేదా జలుబు వచ్చినాక ఒక మూడు నాలుగు రోజులు ఉండి తగ్గిపోయినట్టయితే నార్మల్గా మైల్డ్గా అప్పుడే వచ్చే acute sinusitis అంటాం. సో ఎవరికైతే ఈ sinusitis ఉంటుందో వాళ్ళు ఒకవేళ కేర్లెస్ చేస్తే ఈ సైనసెస్ త్రూ ఇన్ఫెక్షన్ అనేది కంటికి వెళ్ళొచ్చు, బ్రెయిన్కి వెళ్ళొచ్చు అండ్ ఇంకా మ్యాసివ్గా స్ప్రెడ్ అవ్వచ్చు. అందుకనే మనం ఎక్కువ నెగ్లెక్ట్ చేయకుండా sinusitis ఉన్నప్పుడు మెడిసిన్ అనేది ఖచ్చితంగా వాడి దాన్ని ఖచ్చిత ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయి సైనసైటిస్ని కంప్లీట్గా తగ్గించేవి. సో వాటిని రెగ్యులర్గా తీసుకొని కంప్లీట్గా సైనసైటిస్ని తగ్గించుకున్నట్టయితే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి మళ్ళీ మళ్ళీ మనకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. సైనసెస్ ఉన్న వాళ్ళకి ఏంటి అని అంటే ఇంకా కోల్డ్ ఎన్విరాన్మెంట్ ఏదైనా కావచ్చు, లేదా చల్లటివి ఏమైనా తీసుకున్నా, తలస్నానం చేసినా, హెడ్ బాత్ చేసినా వాళ్ళకి వెంటనే తలనొప్పి వస్తుంటుంది.
ఆహా. ఎంత హాట్ వాటర్తో చేసినా
చాలామంది మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే నాకు తల ఏమంటారు హెడ్ బాత్ చేసినప్పుడల్లా తలనొప్పి వస్తూ ఉంటుందండి, లేదా ట్రావెలింగ్ చేసి రాగానే తలనొప్పి వస్తూ ఉంటుంది అంటారు.
తలనొప్పి వస్తుంది అని. అవును.
సో వీళ్ళకి ఏంటంటే ఈ సైనసెస్ వల్ల ఇవి ఎప్పుడు కూడా కొంత ఎక్కువ చల్లగాలికి ఎక్స్పోజ్ అయినా, వాటర్కి ఎక్స్పోజ్ అయినా, ఏదన్నా హెయిర్ ప్యాక్స్ పెట్టుకున్నా వాళ్ళకి, ఈవెన్ కొంతమంది లేడీస్ ఇప్పుడు ఫేషియల్స్ చేయించుకుంటారు కదా బ్యూటీ, ఎక్కువసేపు వాటర్తో కాంటాక్ట్ ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా వాళ్ళకి ఇవన్నీ కూడా ఉబ్బిపోతాయి. యాజ్ sinusitis ఉన్న వాళ్ళకి. సో ఇలా రకరకాలుగా మనకి సైనస్ ఉన్నప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
ఆయుర్వేదంలో దీనికి మెడిసిన్ ఎలా ఉంది, ఎలా తగ్గించుకోవచ్చు?
సైనసైటిస్లో ఆయుర్వేదిక్లో చాలా రకాల కషాయాలు చెప్పారు. ఆ కషాయాల్లో మనకి మెయిన్గా మనం మనం రెగ్యులర్గా ఇచ్చేది అమృతోత్తర కషాయము అండ్ దశమూల త్రికటు కషాయము అండ్ కంటకారి కషాయము. ఇవి చాలా బాగా ఇన్ఫ్లమేషన్ని బాగా తగ్గిస్తాయి. అండ్ ఇన్ మనకేంటంటే ఫర్దర్గా వచ్చే ఇన్ఫెక్షన్ని కూడా చాలా వరకు అవ్వకుండా ఆపుతాయి. సో వీటిని తయారు చేసుకోవడం కూడా ఈజీయే. నార్మల్గా మనకి మెడికల్ షాప్లో ఈ పేర్లతో మనకి కషాయం పౌడర్స్ దొరుకుతాయి. వాటిని టీలాగా మరగబెట్టుకొని పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి తాగుతూ ఉన్నట్టయితే ఆ ఫ్రీక్వెన్సీ అనేది మనకి చాలా తగ్గిపోతుంది అండ్ sinusitis కూడా చాలా వరకు కంప్లీట్గా తగ్గిపోతుంది. సైనసైటిస్లో ఎక్కువ మందిలో అయితే ఈ ఇవి ఎక్కువ ఫిల్ అయిపోతుంటాయి కాబట్టి కొన్ని రకాల ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ చాలా బాగా పనిచేస్తాయి. సో దాంట్లో మనం శొంఠి అంటాం. సో అందరికీ తెలుసు కదా, చారుల్లో రసంలో శొంఠి వేస్తారు. శొంఠిని పౌడర్ లాగా చేసి కొంచెం ల్యూక్వామ్ వాటర్లో దాన్ని చేసి లైట్గా పేస్ట్ లాగా సైనసెస్ ప్లేస్లో పెట్టుకోవాలి. సో దానివల్ల ఆ ఎక్స్ట్రా ఉన్నటువంటి కఫం ఏదైతే ఉంటుందో అది లిక్విఫై అయ్యి బయటికి రావడానికి వీలుంటుంది. అండ్ మెయిన్గా వీళ్ళు చేయాల్సింది స్టీమ్ తీసుకోవడం. ఎందుకంటే అది మొత్తం థిక్గా అయిపోయి సిక్రెషన్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి కాబట్టి ఇంట్లో మనం చేసుకోగలిగే ఇమ్మీడియట్ది ఏంటి అని అంటే స్టీమ్ తీసుకోవడం. సో వేడి నీళ్ళల్లో కొంచెం వావిలాకులు వేసేసి కొంచెం వాము వేసి, వాము నార్మల్గా తెలుసు కదా, వాము ఈ వావిలాకులు వేసేసి కొంచెం పసుపు వేసి ఆ ఆవిరి మనం తీసుకుంటూ ఉన్నట్టయితే ఆ లిక్విఫై అవుతాయి. అంటే ఆ ఆవిరికి అండ్ ఇది మెడికల్ ప్రాపర్టీ కూడా ఉంటుంది కాబట్టి, వ్యాసోడైల్టేషన్ ప్రాపర్టీ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఆ సీక్రెషన్స్ అన్నీ కూడా పల్చగా అయ్యి ముక్కు ద్వారా వచ్చేస్తాయి. మామూలుగా అందరూ కూడా యూకలిప్టస్ ఆయిల్స్ అలాంటివి యాడ్ చేసి ఆవిరి తీసుకుంటూ ఉంటారు కదా, అలా కూడా ఆవిరి తీసుకుంటూ ఉన్నట్టయితే, బట్ ఎప్పుడు కూడా ఆవిరి ఎక్కువసేపు తీసుకోకూడదు అండ్ ఎక్కువ ఫ్రీక్వెన్సీ తీసుకోకూడదు. రోజులో ఒక three to five three minutes to five minutes ఎప్పుడన్నా మార్నింగ్ ఈవినింగ్ తీసుకొని వదిలేసేయాలి. అండ్ ఎక్స్టర్నల్గా అయితే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కొన్ని రకాల లేపాలు, not only శొంఠి, కొన్ని రకాల మెడిసినల్ పేస్ట్లు కూడా మనం ఎక్స్టర్నల్గా పెట్టడం వల్ల, రాస్నా అంటాం, రాస్నాన్ని కూడా నుదురుకి పెట్టడం వల్ల, రాస్నాని పేస్ట్ లాగా చేసి నుదురుకి పెట్టడం వల్ల కూడా మనకి సిక్రెషన్స్ ఒక క్వాంటిటీ అనేది రావడం తగ్గుతూ ఉంటుంది. అండ్ ఆయుర్వేదిక్లో ఇది నా నార్మల్గా మనకి మిరియాలు అంటాం కదా, సో మిరియాలని అరటి పండులో పెట్టేసి, చిన్న అరటిపండు ముక్కలు ఒక పది మిరియాలు పెట్టేసి నమలేసి తింటూ ఉన్నట్టయితే ఈ జలుబు, దగ్గు, సైనస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రాకుండా ప్రివెంటివ్గా అది బాగా పనిచేస్తూ ఉంటుంది. అండ్ సైనసెస్లో మనకి మెయిన్గా మనం ప్రొటెక్ట్ చేయాల్సింది సెకండరీ ఇన్ఫెక్షన్. సో ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా పసుపు, ఉసిరి అండ్ త్రికటు అంటే శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, జీరా ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక రూపకంగా మనం ఇంటర్నల్గా తీసుకుంటూ ఉన్నట్టయితే సెకండరీ ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా అది తగ్గిపోతుంది.
ఈ sinusitis ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిదంటారు?
sinusitis ఉన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోవాలి. చాలామంది ఏంటంటే లేట్గా పడుకొని లేట్గా లెగుస్తే ఇంకా కఫం పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఎర్లీగా లెగవడము అండ్ కొంచెం ల్యూక్వామ్ వాటర్ తాగడము, వేడి వేడి ఫుడ్డే తినడము, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటివి అవాయిడ్ చేయడము, హెవీగా ఉండేటువంటి మసాలా ఫుడ్స్ కావచ్చు, లేకపోతే స్వీట్స్ కావచ్చు, ఆయిలీ ఫ్రైడ్ ఐటమ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసి అప్పుడు అప్పుడే చేసినటువంటివి అండ్ హీట్గా వేడివేడిగా ఉండేటువంటి ఫుడ్ తీసుకుంటున్నట్టయితే సైనస్ అనేది తొందరగా తగ్గిపోతుంది.